నమస్తే, welcome to W M M Bhakti channel. ఈరోజు మనము తాజ్ కృష్ణ దగ్గర ఉన్నాము. తాజ్ కృష్ణ దగ్గర ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అయితే అరేంజ్ చేయడం జరిగింది. మీరు ఒకసారి లుక్ లుక్ చేయండి. అండ్ ఇక్కడ మెయిన్ ఏంటంటే మన Vijayavaraha traders and Rao's Astro సంయుక్తంగా ఎప్పుడు కూడా స్టాల్స్ పెడుతూ ఉంటారు కదా. సో ఆ స్టాల్స్లో ఏమేమి ఉంటాయి అనేది మేము ఎప్పుడూ మీ ముందుకు తీసుకో తీసుకొని వస్తూనే ఉంటాము. సో అలాగే ఇప్పుడు ఇక్కడ తాజ్ కృష్ణలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆధ్యాత్మిక spiritual ఐటమ్స్ అన్నీ కూడా పెట్టారనమాట. సో ఒక్కసారి రండి, మీకు కావాల్సిన వస్తువుల్ని తీసుకోండి అండ్ ఒక పాజిటివ్ వైబ్రేషన్ని పొందండి, నెగిటివ్ వైబ్రేషన్ని దూరం చేసేయండి. సో మనకి స్టాల్స్ ఎక్కడన్నా అరేంజ్ చేస్తే దాదాపుగా వన్ డే ఎక్కువగా పెడుతున్నారు ఈ మధ్యకాలంలో. బట్ ఇక్కడ మాత్రం ఫ్రైడే, సాటర్డే, సండే అంటే ఈరోజు, రేపు, ఎల్లుండి ఇక్కడ అంటే దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా స్టాల్స్కి వచ్చి మీరు మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే పొందొచ్చు. అండ్ ఇక్కడ ఏముంటాయి అనేది మన రుక్మాంగదరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Vijayavaraha traders and Rao's Astro సంయుక్తంగా ఇక్కడ ఒక ఆధ్యాత్మిక వస్తువులకు సంబంధించిన స్టాల్ అయితే అరేంజ్ చేయడం జరిగింది. సో ప్రముఖ జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్, అలాగే తంత్ర జ్యోతిష్యులు రుక్మాంగదరావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
సార్, లాస్ట్ టైం యాక్చువల్లీ మనం ఒక స్టాల్ ని కవర్ చేసాము.
అవును,
అక్కడికంటే ఇక్కడ కొంచెం డిఫరెంట్ గా ఐటమ్స్ కనిపిస్తున్నాయి. ఏంటి ఇంకా ఎక్స్ట్రా ఐటమ్స్ ఏం పెట్టారు ఏంటి అసలు?
సుబ్రహ్మణ్య స్వామి యొక్క వేలాయుధాన్ని, అమ్మవారి యొక్క త్రిశూలాన్ని, అదేవిధంగా ఇక్కడ ఇంకా ఎక్స్ట్రాగా ఏమొచ్చిందంటే, ఎవరన్నా మెడిటేషన్ చేసుకునేటప్పుడు ప్రాచీన కాలంలో మన ఋషులు కమండలం పెట్టుకుని చేసేవాళ్ళు, చేయి నొప్పి రాకుండా సంవత్సరాల తరబడి.
బా కమండలం. అవును అవును.
అది కరుంగాలి వుడ్లో తీసుకురావడం జరిగింది. ఇది కూడా తెలుగు ప్రజలకు అందుబాటులోకి తెచ్చామన్నమాట.
గురూజీ, అయితే అప్పట్లో ఋషులు వాడిన చెక్క కూడా ఇదే కరుంగలి చెక్కనే వాడేవాళ్ళ?
ఖచ్చితంగా వాడేవాళ్ళు, కరుంగాలిలో వాడేవాళ్ళు, సంగాలిలో వాడేవాళ్ళు.
ఆహా,
మనం కరుంగాలిలో కమండలాన్ని తయారు చేయడం జరిగింది.
ఓకే.
కాబట్టి ఈ సెంగాలి అనేది ఉన్నది ఇక్కడ కులదేవత అనుగ్రహానికి పనికొచ్చేది మనం చెప్తూనే ఉన్నాం వీడియోలో.
అవును.
కాబట్టి కులదేవతా శక్తిని కులదేవత ఎవరు తెలియని వాళ్ళు వాళ్ళకు చక్కగా ఉపయోగపడుతుంది.
అయితే ఇది వే-, వేరే వేరే కలర్స్ లో ఉన్నాయి గురూజీ, ఏంటి వీటికి డిఫరెన్సెస్ ఏంటి?
అంటే ఇప్పుడు సాయిల్ బట్టి ఒక్కొక్క చెట్లు కొంచెం బ్లాక్గా వస్తుంది, ఆ సాయిల్ యొక్క ప్రభావం బట్టి కొంచెం ఎరుపుగా వస్తుంది.
ఉమ్. ఓకే.
రెండు ఒకటే, రెండు ఒకటే.
ఆహా, రెండు ఒకటే. ఓకే. అలాగే ఇవేంటి గురూజీ?
ఇది కరంగలిలో వచ్చినటువంటి రా వుడ్ అన్నమాట. ఇది ఈ చెక్క పీసు, కరంగలి చెక్క పీసు మనం వాటర్లో వేసి రాత్రంతా ఉంచి తెల్లవారు ఆ వాటర్ తాగొచ్చు.
ఓకే. ఉమ్.
లోపల వైరస్ అంతా చనిపోతుంది.
ఆహా.
చక్కగా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరైనా కూడా తీసి వేసుకోవచ్చు. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ ఇది. అంటే చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుందన్నమాట.
ఓకే.
కరంగలికి అంత శక్తి ఉంది.
ఉహుం. ఉహుం. అంటే రాత్రంతా మనం వాటర్ లో ఉంచేసి, అంటే రాగి చెంబులో ఇలాగే ఏమన్నా ఉంచాలా లేదంటే నార్మల్ స్టీల్?
ఏ ఏ వాటర్లో వేయించుకోలేదు, కలర్ కలర్ చేంజ్ అవుతుంది వాటర్. ఆ చేంజ్ అయిన వాటర్ వగరుగా ఉంటుంది, తాగొచ్చు.
ఓకే.
కరోనా టైంలో ఎక్కువ మంది దాన్ని తాగారు, తాగి మంచి బెనిఫిట్స్ పొందారు.
ఓకే. అయితే రోజు, ఆ, పొద్దున్న ఖచ్చితంగా. చాలా చిన్న స్టిక్ ఉంది.
రాత్రి వేసేయాలి అంటే గ్లాసులో వేసుకోవడానికి సింపుల్గా మనం ఆ బిట్టు తయారు చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
పిల్లలకు అందరికి కూడా వేయచ్చు, చాలా మంచిది.
ఉమ్, ఉమ్.
ఇది టూ వీలర్ అంటే ఫోర్ వీలర్స్ కార్లో ముందర ఇలా స్టిక్ చేసి పెట్టుకోవచ్చు సుబ్రహ్మణ్య స్వామి వేలాయుధాన్ని.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
అదేవిధంగా అమ్మవారి యొక్క త్రిశూలాన్ని రక్షణగా ఉంటుంది.
ఓకే.
కరంగలు ఎక్కడుంటే అక్కడ మనకు ఆరు మీటర్ల వరకు నెగటివ్ ఎనర్జీ అనేది ఉండదు, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కాబట్టి కార్లలో సింథటిక్ విగ్రహాలు పెట్టుకోవడం కన్నా కరుంగలిలో చేసినటువంటి ఈ యొక్క ఆయుధాలు మనం పెట్టుకోవచ్చు, చాలా మంచిది. అందరికి అందుబాటులోకి తీసుకొచ్చాం అన్నమాట.
మనం ఎంత పరుగుల ప్రపంచంలో పరుగులు పెట్టేసినా, ఎంత కష్టపడినా, డబ్బు కోసం ఎంత కష్టపడినా చివరికి మనకి ప్రశాంతత అనేది కావాలి. సో ఈ ప్రశాంతత అనేది ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటేనే వస్తుంది. సో ఆ ప్రశాంతత పొందడానికి మనకి ఇన్ని రకాల ఆధ్యాత్మిక వస్తువులన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడ చూపిస్తున్నదే దేవదారు మాల. అంటే దేవత దేవదారు వృక్షాల మధ్య దేవతలు ఎక్కువ తిరుగుతారు, వాళ్ళకి చాలా ఇష్టం దేవతల దేవతలకు.
ఓకే. ఆ.
ఆ దేవదారు చెక్కతో చేసినటువంటి పూసలతో చేసినటువంటి మాలను కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది తెలుగు ప్రేక్షకులకు.
ఓకే.
చాలా అద్భుతమైన దైవశక్తి మనకు మన దగ్గర ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవచ్చు.
ఆ.
చాలా తక్కువ ధరలకు ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఓకే. ఇవన్నీ మామూలుగా ఇది లాస్ట్ టైం తామర గింజల మాల, ఈ లాస్ట్ టైం చూడలేదు గురూజీ.
తామర గింజల మాల ఇది. ఈ తామర గింజల మాల ఈ గింజలను కూడా విడివిడిగా తీసుకుని నెయ్యిలో అద్ది లక్ష్మీదేవి హోమాలు చేస్తారు లక్ష్మీ వశీకరం కోసము.
ఉమ్. ఉమ్. ఓకే.
అదేవిధంగా మనము దేవతా ఫోటోలు కూడా ఈ తామర మాల వేయచ్చు. ఇప్పుడు దేవతలంతా తామర పుష్పాల్లో బ్రహ్మదేవుడు కానీ సరస్వతి, లక్ష్మి వీళ్ళంతా తామర పుష్పాల్లో కూర్చుంటారు.
ఓకే. అవును. ఉమ్.
వాళ్ళు చాలా పవిత్రమైన పూసలు ఇది. ఇది ధారణగా వాడచ్చు, మనం హోమము చేసుకోవచ్చు.
ఓకే.
ఇది ఏమాత్రం ఎలుకలు కూడా తినేస్తాయి, చాలా టేస్ట్ బాగుంటాయి.
అవునా?
అవును, కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి.
ఆహా.
తక్కువ రేటుకి ఇస్తున్నాము, చాలా పవిత్రమైనది.
ఓకే. ఓకే. అంటే ఇవి ఆ, యాభై నాలుగు పూసలు, నూట ఎనిమిది పూసలు అలాగుంటుందా లెక్క?
దీన్ని మనము తగ్గించుకోవచ్చు. ఇది యాభై నాలుగు, దీన్ని ఇలా తీస్తే నూట ఎనిమిది తీసి వేసుకోవచ్చు.
ఉమ్. ఆ. నూట ఎనిమిది. ఓకే.
రెండు రెండు వరుసలుగా కూడా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు,
ఆహాహా. ఓకే. అంటే మనం మాల ధారణ కూడా చేయొచ్చు, అమ్మవారి విగ్రహానికి వేయొచ్చు.
చాలా మంచిది.
ఓకే.
అలాగే ఇప్పుడు ఏవో కీ చైన్స్ ఏంటి గురూజీ?
కరుంగాలిలో మనకు కీ చైన్స్ ఇచ్చామన్నమాట.
ఉమ్.
ఈ కీ చైన్స్ అనేవి చాలా ప్రత్యేకంగా ఇంట్రెస్ట్గా చేయడం జరిగింది.
ఉమ్.
ఎందుకంటే ఈరోజు వాహనాల్లో వేగంగా టెన్షన్ పడుతూ చాలా వేగంగా వెళ్తున్నారు.
అవును.
ఈ కరుంగలి ఉన్న చోట ఆరు మీటర్ల వరకు నెగటివ్ ఉండదని చెప్పారు కాబట్టి ఈ కరుంగలి కీ చైను మన ఇంటికి, బండ్లకు, బీరువాకి, సూట్ కేసులకి అన్నిటి కూడా వేసుకోవడం వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనకు ఉండదు.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే
బండ్లు పడడము, వాహనాల ప్రమాదం జరిగేది కూడా ఆగిపోతుంది.
ఓకే, అన్ని రకాలు ఉన్నాయి దీనిలో. స్వస్తిక్, ఆ అలాగే ఐరావతం, మొత్తం విఘ్నేశ్వరుడు, త్రిశూల్ అన్నీ ఉన్నాయి.
అని నేను చాలా సింబల్స్ ఉన్నాయి. గద సింబల్ ఉంది, ఏనుగు సింబల్ ఉంది, అదేవిధంగా ఓంకారం ఉంది, స్వస్తిక్ ఉంది, కుబేరుడు లాఫింగ్ బుద్ధ ఉంది,
ఉమ్, ఉమ్. ఉమ్. స్వస్తిక్, సుబ్రహ్మణ్య శూలం.
సుబ్రహ్మణ్య శూలం ఉంది. అంటే ఎవరెవరికి ఇష్టమైన దాన్ని వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే
హాస్టల్స్లో కూడా పిల్లలు ఉంటారు, ఏదో వస్తువులు థెఫ్టింగ్ అవుతుంటాయి, చక్కగా దీన్ని యూస్ చేసుకోవచ్చు. సింథటిక్ వాడేదానికన్నా వీటిని చక్కగా వాడుకోవచ్చు.
అసలు కీ చైన్స్ వాడని వాళ్ళు ఎవరు ఉండరు. ఈవెన్ అంటే వెహికల్ తో సంబంధం లేదు, ఏదో బీరువా తాళానికో లేదంటే బయట ఉన్న వాళ్ళు, హాస్టల్స్ లో ఉన్న వాళ్ళు వాళ్ళ అల్మరాస్కో ఏదో ఒకటి కీ చైన్స్ వాడుతూ ఉంటారు కాబట్టి అది తీసుకుంటే చాలా మంచిది.
అవును, ఇది లక్ష్మీ కుబేర యంత్రము. ఈ యంత్రము మామిడి చెక్కతో, మ్యాంగో వుడ్తో చేసింది. లా కుబేర యంత్రము, కుబేర ముగ్గు, లక్ష్మీ కుబేర యంత్రము మ్యాంగో వుడ్లో ప్రాసెస్ చేసి మంత్రించబడి ఉంటుంది అనమాట. ఫైనాన్షియల్గా అట్రాక్షన్ కోసం పూజ రూమ్లో, ఆఫీస్ రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది మ్యాంగో వుడ్తో స్పెషల్గా చేయబడింది.
అంటే ఇది ఆకర్షణ కోసమేనా లేదంటే negative energy, financial?
financial finance Attraction కోసం.
Okay okay.
కుబేరుడు అంటే ఆయనకు మ్యాంగో పూర్వభాద్ర నక్షత్రంలో కుబేరుడు పుట్టాడు. ఆయనకు మ్యాంగో ఫ్రూట్ ఎక్కువ చెప్తారు, ఇష్టపడతారు. మామిడి చెక్కలో చేసినటువంటి దీనిపైన అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క ముగ్గు వేస్తారు, లక్ష్మీ ముగ్గును కూడా అదే చెక్కతో చేసినటువంటి ఇది లక్ష్మీ కుబేర యంత్రం.
అయితే మన ఇంట్లో డబ్బులు కనుక ఆకర్షించబడాలి అంటే ఇది ఇంటి బయటన్నా పెట్టుకోవచ్చా గురుజీ?
పూజ రూమ్లో పెట్టుకోవాలి, ఆఫీస్ రూమ్లో పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
పూజ రూమ్ లో, ఆఫీస్ రూమ్ లో. సో అలా పెట్టుకుంటే డబ్బుని ఆకర్షిస్తుందట ఈ యంత్రం. సో ఖచ్చితంగా మిస్ అవ్వకండి.
ఇది వట్టిబేరు, వట్టిబేరులో చేసిన మాల. మన పెద్దల ఫోటోలకు, దేవతా ఫోటోలకు వేసుకోవచ్చు. ఇక్కడ చూపించినట్టు మన పూజ రూమ్ కూడా ఆర్చ్ లాగా వేసుకోవచ్చు.
ఆ ఓకే, అవును.
చాలా పెద్దది, చాలా పవిత్రమైనది. లైఫ్ టైం ఒక్కసారి తీస్తే చాలు.
వెంకటేశ్వర స్వామికి ఇలాగ వేస్తారు కదా, ఆ టైప్ లో అంతా లెంతీగా ఉంది.
ఇది అన్ని పూలమాలలు తెస్తే మరుసటి రోజుకి పారేయాలి. ఇది చేస్తే లైఫ్ టైం ఉంటుంది,
అంటే దీనికి ఎక్స్పైరీ కానీ పాడవడం కానీ అలాంటివి ఏమి ఉండవు.
ఎక్స్పైరీ లేదు, ఏముండవు, చాలా పవిత్రమైనది,
ఆహా, అంటే కొన్ని కొన్ని రోజుల తర్వాత రాలిపోవడం కానీ ఇలా.
ఏముండదు.
తర్వాత మనము కెమికల్స్తో కూడుకున్నటువంటి ధూప్ స్టిక్స్, రకరకాల ధూపాలు వేస్తున్నాము.
ఉమ్. అవును
ఇక్కడ వచ్చేకాడికి ఆర్గానిక్గా ఉన్నటువంటి ధూప్ స్టిక్స్, అదేవిధంగా దీంట్లో కూడా మనకు దశాంగమైన అగరబత్తులు మనం చెప్తూనే ఉన్నాం.
అవును, ఇది కిందటిసారి మేము తీసుకెళ్ళాము, చాలా బాగున్నాయి.
ప్రతి అవకాశం వచ్చినప్పుడు
అంటే ఆ, ఇల్లంతా కూడా నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను అనమాట. ఒక్క అగరబత్తి వెలిగించిన, ఒక్క కప్పు సాంబ్రాణి వెలిగించిన చాలా మంచి ఫేవర్.
మూలికలతో చేసినటువంటి అగరబత్తులు మనం ఎట్లా పెట్టే డబ్బులు పెడుతున్నాము, ఆ మనకు కెమికల్స్ ఉన్నవి పెట్టడం వల్ల మనకు హెడ్ఏక్ రావడము, అలర్జీస్ రావడము ఇవన్నీ వస్తాయన్నమాట.
అవును. ఉమ్. అవును.
అదే దీంతో వెలిగించిన దానివల్ల అయితే దైవశక్తి ఎక్కువగా మనకు ఇంట్లో ప్రసరిస్తుంది.
ఉమ్. ఉమ్.
అందుకు మన ఇక్కడ స్టాల్ పెడుతున్న ప్రతిసారి మన ఛానల్ వాళ్ళ సహకారంతో ఎక్కువ మంది తెలియాలనే ఉద్దేశంతో పిలిపించి మరి ఎక్కువ మంది చెప్తున్నాం అనమాట, తీసుకోవచ్చు.
ఆ. ఉమ్. కొంతమంది నక్షత్రానికి సంబంధించి అడుగుతున్నారు, ఏంటవి?
ఇక్కడ మూలికా తాయెత్తులు అంటారు వీటిని.
ఉమ్.
ప్రతి రాశికి ఒక మూలిక ఉంటుంది. ఆ మూలికను ఈ తాయెత్తులో పెట్టి ఇవ్వడం జరుగుతుంది.
ఆహా. ఓకే.
కాబట్టి ఈ మూలికలతో వేసుకున్న తాయెత్తుని పర్సులో పెట్టుకోవచ్చు, చేతిలో మనం కట్టుకోవచ్చు, మెడకు వేసుకోవచ్చు, నడుముకి కట్టుకోవచ్చు. చక్కగా వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, ఏమి రావు, ఉండదు.
అంటే చీడ బాధలు, పీడ బాధలు, కలలు, దుస్వప్నాలు రావడం ఇలాంటివి ఏమి ఉండవు అంటారా? ఆహా.
కాబట్టి రాశి ప్రకారం తీసుకోవచ్చు.
ఓకే గురుజీ, అరి రుద్రాక్షలు అంటే ఆ, ఓకే.
గౌరీ శంకర్ రుద్రాక్ష అంటారు దీన్ని. భార్యాభర్తల అన్యోన్యతకు, ధన వశీకరణకి చాలా పవిత్రమైనది అన్నమాట ఇది.
ఉమ్.
కాబట్టి ఈ గౌరీ శంకర్ రుద్రాక్ష దండగా కూడా చేసి వేసుకుంటారు. చాలా తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఇది మేడ్ బై god. ఇది ఎటువంటి
అయితే రుద్రాక్షల్లో రంధ్రం సహజంగా వచ్చినవి బ- మంచిది ఏదో అంటూ ఉంటారు కదా, ఈ మధ్యకాలంలో విన్నాను.
సహజంగా రంధ్రాలు రావు, రుద్రాక్ష కాయగానే వస్తుంది.
ఉమ్.
అది గింజ, పండు ఒలిచేస్తే గింజ ఉంటుంది.
ఓకే. ఆ.
ఒలిచిన తర్వాత దాంట్లో ఏ ముఖం ఉందో అప్పుడు తెలుస్తుంది.
ఓకే.
ఒలిచే వరకు ఎన్ని ముఖాలు రుద్రాక్ష తెలియదు.
ఎన్ని మొక్కలు అనేది కూడా తెలియదు. ఉమ్.
కాబట్టి ఇది రెండు ముఖాలు కూడా ఇలాగ కాయ ఉంటుంది, కాయలో ఒలిచినవి ఇవి. దీన్ని మనం రంధ్రం పెట్టి వేసుకోవాల్సి వస్తుంది. ఇది ఏరుసింగి అంటారు, దుష్ట శక్తులను దూరం చేస్తుంది.
ఆ.
మీరు లేతగా పసుపు పూసి కుంకుమ అక్కడక్కడ పెట్టేసి పూజ రూమ్లో పెట్టుకోవచ్చు, ఆఫీస్ రూమ్లో పెట్టుకోవచ్చు, దుష్ట శక్తులు రానేది అనమాట.
ఉమ్, ఉమ్.
ఇది ఏరుసింగి అంటే ఏరు అంటే ఎక్కువ డెవలప్ అవ్వను అనమాట. సింగి అంటే సింహం, అంటే అభివృద్ధి చేయడంలో సింహం లాంటిది అనమాట ఇది.
ఆ. ఓకే. ఓకే.
ఇది మనకు చక్కగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు విరివిగా తీసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్.
తీసి పాతకాలంలో కూడా ప్రాచీనమైన మూలిక ఇది, అరుదుగా అడవుల్లో దొరుకుతుంది. దీన్ని కూడా మనం ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఉమ్. ఓకే.
ఇది మహామేరు శంకు, ఏడు రంగులు కనిపిస్తాయి దీంట్లో ఎండలో పెట్టి చూస్తే.
ఉమ్. ఆ. ఆ, ఓకే.
అంటే ఇది లక్ష్మీకరమైంది, సముద్రంలో దొరుకుతుంది.
ఇన్- ఇంద్రధనస్సు. ఓకే.
ఇంద్రధనుస్సు యొక్క రంగులు కనిపిస్తాయి.
ఉమ్.
చక్కగా ఇది కూడా మనీ అట్రాక్షన్ కోసం, అభివృద్ధి కోసం పెట్టుకోవచ్చు.
ఉమ్.
ఇది ఒక పిరమిడ్ శ్రీయంత్రం లాగా ఉంటుంది. ఇది కూడా
అయితే కొంతమంది అంటే నిష్టగా ఉండే వాళ్ళు ఇలాంటివి పెట్టకూడదు ఏదో అంటూ ఉంటారు కదా, అలాగేం లేదా? జస్ట్ పూజ రూమ్ లో పెట్టుకుంటే పర్వాలేదా?
పూజ రూమ్లో పెట్టుకోవాలి.
ఉమ్.
పూజ రూమ్లో పెట్టుకోవడం చాలా మంచిది.
ఏమన్నా రోజు ధూప దీప ఇవన్నీ ఓకే.
మనము చూసి ఖచ్చితంగా పెట్టాలి. శుచి శుభ్రతలు ఖచ్చితంగా పాటించాలి.
హుహుహు.
ఎందుకంటే నియమనిష్టలు అదే ఇంపార్టెంట్.
అవును.
మనం కాళ్ళు కడుక్కోకుండా పూజలోకి వెళ్తాం వెళ్ళాం కదా, అటువంటివి పాటిస్తే చాలు.
అవును.
చాలా పవిత్రమైన వస్తువు, ఎవరైనా తీసుకోవచ్చు.
హ్మ్.
ఆఫీస్లో కూడా మనం పెట్టుకోవచ్చు.
అంటే ఇవే ఆహ్, చిన్నవా? ఆహ్,
ఇందులోనే చాలా చిన్నవి ఇవి. ఇవి కూడా లక్ష్మీకరమైనవి. ఇవి కూడా సముద్రంలో దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
చక్కగా తీసుకుని గోపురం లాగా ఉంటాయి, ఆలయ గోపురాలు లాగా ఉంటాయి అన్నమాట.
గోపురం లాగా ఉన్నాయి. శ్రీచక్రం గోపురం లాగా. హ్మ్.
ఇవి సహజసిద్ధంగా వచ్చాయి కాబట్టి వీటింతా కూడా మనం తీసుకోవచ్చు.
హ్మ్. అయితే ఇవి తీసుకున్నప్పుడు ఆహ్, తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా నియమాలు, నిష్టలు మెయింటైన్ చేయాలి.
ధూపం చూపించాలి.
హ్మ్.
ధూపం చక్కటి సువాసన శుభ్రతకు లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి.
ఓకే. హ్మ్.
శాండల్ ఒరిజినల్ ఒరిజినల్ శాండల్ వుడ్ ఇది.
చందనం చెక్కలు. ఓకే.
ఈ శాండల్ వుడ్ మనం నూరి ప్రతిరోజు తిలకం పెట్టుకోవచ్చు. సూర్యగ్రహ అనుగ్రహానికి పనికొస్తుంది. ఒక gram each gram fourteen rupees కాబట్టి ఇక్కడ ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ ఉంది.
హ్మ్.
ఇది twenty eight into fourteen rupees. మనమే మన సాండ్రాధిపని నూరి ప్రతిరోజు పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఒరిజినల్ గంధాన్ని మన చేత మనమే తిలకధారణ చేయొచ్చు. వశీకరం, జన వశీకరం.
అది ఈ మధ్య ఆహ్, చ- అంటే సౌందర్య సాధనంగా కూడా వాడుతున్నారు మంచిగా.
అవును, ప్రపంచ ప్రసిద్ధి అది.
ఆహ్, అవును, వేడి తగ్గడానికి కానీ కొంచెం మొటిమలు పోవడానికి.
అదేవిధంగా జవ్వాదు సెంటు అనేది ఒకటి ఉంది.
హ్మ్.
ఇది పచ్చకర్పూరము, వట్టివేరు, అదేవిధంగా జవ జవ్వాదు, ఈ మూడు మిక్సింగ్ అనమాట.
ఓకే.
మనము కెమికల్స్తో కూడుకున్నటువంటి పర్ఫ్యూమ్స్ వాడకూడదు.
అవును.
దీన్ని వాడడం వల్ల చాలా లక్ష్మీకరము, చాలా మనకు కూడా ఆహ్లాదంగా ఉంటుంది, మైండ్ బాగుంటుంది. పదార్థాలతో చేసినటువంటి దీపాలు ఇవి. దానివల్ల ఇంట్లో దుష్ట శక్తులు దూరం అవుతాయి. ఇప్పుడు గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు.
అవును.
ఆ గోమాత యొక్క పదార్థాలతో చేసినటువంటివి చాలా లక్ష్మీకరమైన అనమాట.
అవును. అవును.
ఇవి
గురుజీ, ఇది కస్తూరికాయ అంటారు, అలాంటిదేనా?
కస్తూరి కాయ కాదు, ఇది ఏకాక్షి కొబ్బరికాయ.
ఆ! ఏకాక్షి కొబ్బరికాయ.
అండమాన్ లాంటి అరుదైన పదార్థాలు మాత్రం దొరుకుతాయి ఇవి.
హ్మ్.
ఇది చక్కగా రెండు పెట్టుకోవాలి పూజలు, అటు ఒకటి ఇటు ఒకటి, ఒక గంధం కుంకుమ పెట్టేసి పెట్టుకోవచ్చు.
హ్మ్.
చాలా పవిత్రమైనది, చాలా ఇష్టంగా కూడా తీసుకుంటున్నారు దీన్ని. ఇది లైఫ్ టైం ఎక్స్పైర్ అవ్వదు, లైఫ్ టైం ఎక్స్పైర్ అవ్వదు.
ఇది కూడా పాడవడం కానీ ఎలా ఏముండదు. ఓకే. ఓకే. ఒకసారి తీసుకుంటే చాలన్నమాట.
చాలు చాలు చాలు. ఈయన విష్టికరణం లేదంటే భద్రకరణానికి అధిదేవత.
అది ఏ చెక్కతో చేసింది గురూజీ?
కరుంగలి, కరుంగలి ఒకటి చేసింది, ప్రాణప్రతిష్ఠ చేసింది.
కరుంగలి.
ఈ భద్రకరణం, విష్టికరణము లేదా సుబ్రహ్మణ్య స్వామి ఇష్టదైవము లేదా కులదైవంగా ఉన్న వాళ్ళు ఈ విగ్రహాన్ని పూజించుకోవచ్చు. అదేవిధంగా గరజకరణం, గరజకరణంలో జన్మించిన వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించవచ్చు.
గరిజకరణం అంటే ఏంటి?
గరజకరణానికి కరణానికి అధిదేవత ఈయన విఘ్నేశ్వరుడు.
హుహు.
దుర్గా గణపతి మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహం అన్నమాట ఇది. కాబట్టి కోర్టు కేసులు, బ్లాక్ మ్యాజిక్స్, ఇంకా శత్రు బాధలు వీటన్నిటిని కూడా నిర్మూలిస్తుంది.
ఆ!
ప్రాణప్రతిష్ఠ విగ్రహం ఇది తీసుకోవచ్చు.
హ్మ్.
ఇది రెడ్ ఫిగ్ వుడ్ అంటే అత్తి చెట్టు, అంజీరా యొక్క వుడ్తో చేసినటువంటి అత్తి విఘ్నేశ్వరుడు.
హ్మ్.
ఈ విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల కుటుంబ ఐక్యత, దాని లక్ష్మీ కటాక్షము, పిల్లల యొక్క అభివృద్ధి.
ఓకే. ఓకే.
ఇలా అత్తి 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 చెట్టు అంజీరా పండ్లు ఎంత ఉంటాయి, విత్తనాలు వేల వేలుగా ఉంటాయి, ఫలితం కూడా అలాగే ఉంటుంది.
అవునవును. అవును. హ్మ్. హ్మ్.
ఇది కూడా మూడు రకాల మంత్రాలతో మూడు లక్షల అరవై వేల సార్లు మంత్ర జపం చేసి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహం అన్నమాట ఇది.
ఓకే. హ్మ్. హుహు.
ఇంకా ఇది అభయహస్త కరుంగుల గరుకుమంతుల వారు. ఈయన కాలసర్ప దోషాన్ని, బ్లాక్ మ్యాజిక్స్ని, విదేశీ ప్రయాణాలు కావాలనుకున్న వాళ్ళని, ప్రమోషన్లు కావాలనుకున్న వాళ్ళకు చక్కగా ఆయన అనుగ్రహిస్తాడు.
హ్మ్.
ఈయన ఆరాధిస్తే లక్ష్మీనారాయణ ఆరాధించాల్సిన అవసరం లేదు, అంటే వాళ్ళ వాహనం కాబట్టి.
అవును. అవును.
కాలసర్ప దోషానికి పర్మనెంట్ సొల్యూషన్ ఈయన.
అవును.
కాబట్టి రెండు లక్షల నలభై వేల సార్లు ఈ కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి మంత్రాలు చెప్పి ప్రాణప్రతిష్ఠ చేసింది. రేపు నెల హైదరాబాద్లో కూడా గరుడ హోమం వెయ్యి విగ్రహాలు పెట్టి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాం.
ఓకే.
కూకట్పల్లిలోనే.
అంటే అలాగే ఇవన్నీ కూడా ప్రాణ ప్రతిష్ఠ చేసినవి.
ఇవన్నీ కూడా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు. ఈసారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు ఏపీ అండ్ తెలంగాణలో ముఖ్యమైన పట్టణాల్లో పెట్టి ఆ హోమాలు చేయడం జరుగుతుంది.
ఓకే.
గరుడ హోమాన్ని రేపు నెల చేస్తున్నాం కూకట్పల్లిలో.
అయితే గురూజీ, ఇందాక మీరు మే మహామేరు శంకు ఇంట్లో ఉంటే కొన్ని నియమాలు నిష్టలు పాటించాలన్నట్టు, ఇప్పుడు విగ్రహాలు కూడా ఇంట్లో ఉంటే ఖచ్చితంగా అవి పాటించాలా లేదంటే నార్మల్ గా?
ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే వాళ్ళు మనల్ని అనుగ్రహించేదానికి వచ్చిన దేవతలు వాళ్ళు. వాళ్ళకు మనం నైవేద్యాలు ఖచ్చితంగా పెట్టాలి. మనము వాళ్ళని చక్కగా మనం వేడుకునే విధానము, ఆరాధించే విధానాన్ని బట్టి వాళ్ళు మనం అనుగ్రహిస్తారు. ప్రాణప్రతిష్ఠ విగ్రహాలు కాబట్టి ఉడికించిన ఆహారం నైవేద్యం పెట్టకూడదు. డ్రై ఫ్రూట్స్, కలకండ, అటుకులు, బెల్లము, అరటి పండ్లు, కొబ్బరికాయ ఇటువంటి నేచురల్ పదార్థాలు పెట్టాలి.
ఓకే.
పెట్టి విడి పుష్పాలు పెట్టి ఆరాధించవచ్చు.
ఓకే.
మనం ఇంట్లో లేనప్పుడు పూజ చేయకున్నా పర్వాలేదు, నాన్ వెజ్ చేసినప్పుడు చేయకున్నా పర్వాలేదు, ఇంట్లో ఏదైనా దుస్సంఘటనలు జరిగినా లేదా ఇతరత్ర ఆటంకాలు వచ్చినా చేయకున్నా పర్వాలేదు, ఊరికి వెళ్ళినప్పుడు చేయకున్నా పర్వాలేదు. మనం పూజ చేసుకుని వీలున్నప్పుడు ఖచ్చితంగా ఏదైనా నైవేద్యం పెట్టాలి. అప్పుడు ఆ విగ్రహాల నుంచి ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం మనకు లభిస్తుంది.
ఓకే. ఓకే. దక్షిణామూర్తి శంఖం అని.
దక్షిణావృత శంఖము చాలా పవిత్రమైనది. ఇది వేలకు వేలు అమ్ముతున్నారు. ఈ శంఖాన్ని మేము చాలా తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. మీరు చెవిలో పెట్టుకుంటే సముద్ర ఘోష వినిపిస్తుంది, సముద్రం దగ్గర అలలు మీకు చక్కగా వినిపిస్తుంది.
అవును.
కాబట్టి ఇది లక్ష్మీకరమైనది అనమాట. లక్ష్మీదేవి సముద్రం నుంచి కదా పుట్టింది మనకు, పాల సముద్రం నుంచి కదా, ఆమె చుట్టూ ఉన్నవే ఇవన్నీ వస్తువులన్నీ.
అవును. అవును.
కాబట్టి చక్కగా ఇది కూడా తీసి పెట్టుకోవడం వల్ల శుభస్కరంగా ఉంటుంది.
గోవు.
కామ గోమాత కామధేనువు మనకు ఆరాధ్య దేవత, మనకు ఈమె ధర్మదేవత.
ఓకే.
కాబట్టి ఈమెను కూడా మనం పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు.
గోవులోనే సకల దేవతలు ఉంటారంటారు కదా.
చూడడం వల్ల ఒక పాజిటివ్ వైబ్రేషన్ మనకు వస్తుంది, మంచి ఫీలింగ్ వస్తుంది.
అవును. అవును. అవును.
కాబట్టి ఇవన్నీ కూడా బయట ఎంతకంటే అంతకు అమ్మేస్తున్నారు. చాలా చాలా తక్కువ ధరలకు ఇవ్వడం జరుగుతుంది. ఇష్టంగా కూడా చాలామంది పెట్టుకుంటున్నారు కూడా.
అవునవును. ఇది ఉంటే కూడా మంచిది అని చాలా మంది నమ్ముతున్నారు ఖచ్చితంగా.
చాలా మంచిది, చాలా మంచిది. ఆ చిహ్నమే చూడడంతోనే మనకు ఒక పవిత్రమైన భావం వస్తుంది మనసులో.
చాలా బాగున్నాయి గురూజీ. అంటే కిందటిసారికి ఇప్పటికి ఏంటంటే కొన్ని ఐటమ్స్ కూడా కొంచెం చేంజింగ్ ఉన్నాయి, చాలా మంచి ఐటమ్స్.
అవును,
సో హైదరాబాద్ లో ఇక్కడ తాజ్ కృష్ణాలో స్టాల్స్ అన్ని ఉన్నాయి కాబట్టి, అండ్ దానిలో ఈ ఆధ్యాత్మిక వస్తువులకు సంబంధించిన ఒక స్టాల్. అండ్ మీరు వస్తే కనుక ఇక్కడ లేడీస్ కి కావాల్సిన జ్యువెలరీ ఉంది, మిగతా ఐటమ్స్ అన్ని కూడా ఉన్నాయి, అవన్నీ కవర్ చేసినట్టు ఉంటుంది. ముఖ్యంగా మనం ఎంత పరుగుల ప్రపంచంలో ఉన్నామో అంత ప్రశాంతత లేకుండా ఉన్నామో. ప్రశాంతత పొందాలి అంటే మాత్రం ఇలాంటి ఐటమ్స్ మన ఇంట్లో తప్పకుండా ఉండాలి. అది కూడా గురూజీ ఆశీస్సులు కూడా మనకి ఆశీర్వాదంతో పాటు అందిస్తూ ఉంటారు కాబట్టి ఇంకా మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది, మనకి అంతా మంచి జరుగుతుంది. Thank you Guruji, thank you.
నమస్కారం అండి, ధన్యవాదాలు.